తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వకపోతే వాళ్లకు పూర్తిగా వాళ్ళు ఏం చేసినా కరెక్ట్ అని చెప్పి వన్ సైడ్గా వాళ్ళ కనుక వెళ్ళకపోతే ఎవరైనా కావచ్చు, ఎవరి మీదైనా ఏ స్థాయికైనా తెగబడతారు. అమీర్ అనే వ్యక్తి పాకిస్తాన్ అయిపోతాడు, అమీర్ అనే వ్యక్తి పాకిస్తాన్ అయిపోతాడు, ఇంకో అల్లు అర్జున్ అనే వ్యక్తి సైకో అయిపోతాడు, ఇంకొక వ్యక్తులు మహానుభావులు అయిపోతారు. నెత్తి మీద పావల పెడితే పనికిరాని వాళ్ళు కూడా టీడీపీ మీడియాకు మహానుభావులు అయిపోయి గొప్ప గొప్ప వ్యక్తులు అయిపోతారు. నిన్న చూసాం అల్లు అర్జున్ ఏమంటారు, నంద్యాల వైసీపీ అభ్యర్థిని గెలిపించమని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి ప్రచారానికి వెళ్తే చంద్రబాబు గారు లాంటి వాళ్ళు ఏకంగా కనుక సైకో అనేశారు. ఇదేం చవట రాజకీయం అన్నారు. ఇక ఇంకా పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా దారుణంగా అల్లు అర్జున్ గారి భార్య గారి పిక్స్ కొన్ని రకరకాలుగా పెట్టి చివరికి ఆ అమ్మాయి మీద కూడా ఆమె మీద కూడా తీవ్రమైనటువంటి ఛీ అనిపించే విధంగా అక్కడితో ఆగలే. తర్వాత అక్కడ పర్మిషన్ లేకుండా ఆయన ఏదో జనాలు వచ్చారు, అది ఇంటిమేషన్ చేయలేదని చెప్పి ఏదో ఒక కేసు ఫైల్ చేశారు. దాని దగ్గర కూడా ఆగకుండా తెలుగుదేశం పార్టీ మీడియా, ఈ తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేన పార్టీ, ఆ పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళ అతి ఇలాగే, అసలు వాళ్ళ మామూలు అతి కాదులేండి, పవన్ కళ్యాణ్ ఎంత నాకించాలో అంత నాకించేశారు. వాళ్ళు మరింతగా శాడిజం ప్రదర్శించుకుంటూ వాళ్ళ కూటమి అధికారంలోకి రాగానే అంట అల్లు అర్జున్ మీద పెట్టిన కేసులో హైదరాబాద్ నుంచి ఈడ్సకచ్చి జైల్లో వేయాలట. ఏం పోస్టులు పెడుతున్నారు అసలు? ఏ అసలు ఏం శాడిజం రా బాబు వీళ్ళు నిజంగా. ఆయన మీద పెట్టిన కేసు ఏంటో తెలుసుకోండి రా బాబు ఫస్ట్. ఆ నెత్తి మీరు రెండు లక్షల పుస్తకాలు ఏమైనా చదివినారేమో వీళ్ళు, ఎందుకంటే ఏ పుస్తకంలో ఏముందో మర్చిపోయి అంటారు కదా. వాళ్ళ నాయకుడికే పెద్ద అవగాహన ఉండదు పాపం ఏమైనా అంశాల మీద. నేర్చుకోయా మంచిదని చెబితే ఆయన వినడు. వీళ్ళ అభిమానులకి ఏముంటుంది పట్టండి. ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసినా కనుక సీఎం సీఎం అని అరుస్తారు, ఇంక వాళ్ళ మీద మనం జాలి చూపించాలేమో. కానీ ఇప్పుడు ఈ పైశాచికత్వం ఏంది? అల్లు అర్జున్ ఏడ్సకత్వం, అల్లు అర్జున్ భార్య గారి మీద భార్య మీద ఇటువంటివి అసలు ఎవ్వ వీళ్ళ మీద ఎవడన్నా కనుక కాసింత పాజిటివ్ ఎవడన్నా ఉన్నా వీళ్ళని చూశారంటే వద్దురా బాబు ఈ దరిద్రం అని చెప్పి ఖచ్చితంగా అనుకుంటారు.